నిరుపేదలకు గృహ సదుపాయం కల్పించడం కోసం సిపిఐ ఆధ్వర్యంలో ఇంటి స్థలాల కోసం దరఖాస్తుల పూరణ కార్యక్రమాన్ని చేపట్టారు. Tirupati 2వ డివిజన్లో ఇళ్లు లేనటువంటి పేద ప్రజలకు ఇళ్ల స్థలాల దరఖాస్తులను పూరించారు సిపిఐ నాయకులు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామానాయుడు, సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి ప్రసంగించారు.
వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా మనం చేసినటువంటి పోరాటం విజయవంతం అవుతుంది. మీ అందరికీ ఇంటి స్థలాలు వచ్చేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. స్థలాలు కానీ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆర్టీఓ ఆఫీస్ ముందర మనం దశల వారీగా నిరసన దీక్షలు ఏర్పాటు చేసిన తర్వాత అప్పటికి కూడా మనకు స్థలాలు కానీ ఇవ్వకపోతే ఇవాళ ఉన్నటువంటి ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ భూముల్లో మొత్తం కూడా మనం సిపిఐ ఎర్ర జెండాలు నాటి ప్రభుత్వం ప్రకటించినట్టుగా పట్టణ ప్రాంతాల్లో ఉండే 2 సెంట్లు ఇస్తాం, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకు 3 సెంట్లు ఇస్తాం. ఆ బాధ్యత కమ్యూనిస్ట్ పార్టీ తీసుకుంటది. అప్పటి వరకు మీరందరూ కూడా మీ ఇండ్ల కాడికి వచ్చిన వాళ్ళని ఏ అధికారి వచ్చినా కూడా ఇక్కడ స్థానికంగా మనకి శివ కావచ్చు, లేకపోతే రామకృష్ణ కావచ్చు, నాగభూషణం కావచ్చు, మీకు ఉండేటువంటి చాలా మంది లోకల్ నాయకులంతా కూడా ఉన్నారు, మహిళలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనం ఇంకా దీన్ని పెద్ద ఎత్తున బలోపేతం చేసి ఈ ఉండేటువంటి వాళ్ళందరూ ఇంటి స్థలం వచ్చేంత వరకు పోరాటానికి మీరు సిద్ధంగా ఉండాలి. మనం చేసినటువంటి పోరాటంతోనే ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం తగ్గి ఈవేళ మీ అందరికి ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పింది. దాన్ని నిలబెట్టుకోమని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. ఇంకా ఇల్లు లేనటువంటి పేదలకు ఈరోజు 2 10వ తేదీ వరకు మొత్తం కూడా అప్లికేషన్ రాస్తారు. మన వాళ్ళు అప్లికేషన్లు ఇక్కడికే వాళ్ళే తెచ్చి రాస్తారు. మీరందరూ రాపించుకోండి. మీ ఇంటి పక్కన ఉండేవాళ్ళు, మీ సందుల్లో ఉండేవాళ్ళు, ఈ వార్డులో ఉండేటువంటి డివిజన్లో ఉండేటువంటి వాళ్ళందరూ కలిసి దాన్ని ఇంటి స్థలం లేకుండా ఉండేదానికి వీలు లేకుండా అందరూ స్థలాలు కల్పించుకునేంతవరకు పోరాటంలో ఉండాలి.